ప్రస్తుతం మనం బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన కౌంటింగ్ హాల్లో ఉన్నాము. కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాము, ఇది బాన్సువాడ కౌంటింగ్ హాల్, బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీది. ఇదంతా కూడా ఇక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఉంటారు. ఇక్కడ మనకు ఇది ఏదైతే ఫెన్సింగ్ ఉందో ఈ ఫెన్సింగ్ చుట్టూ టేబుల్స్ ఏర్పాటు చేస్తారు. ఫెన్సింగ్ చుట్టూ టేబుల్స్ ఏర్పాటు చేసేసి అక్కడ కౌంటింగ్ ఈవీఎంస్ తీసుకొచ్చి ఆ కౌంటింగ్ అనేది అందులో పెడతారు. ఫెన్సింగ్ బయట ఏదైతే లోపల అటు సైడ్ ఉందో అటు సైడ్ ఏమో కౌంటింగ్ ఏజెంట్స్, తర్వాత మీడియా పర్సన్స్ వెళ్ళటానికి అక్కడ అనుమతి ఉంటుంది చుట్టూ. తర్వాత ప్రతి టేబుల్కు కూడా ఇక్కడ మనం చూడొచ్చు, ప్రతి టేబుల్కి ఒక సీసీ కెమెరా, వెబ్ కెమెరా అక్కడ ఉన్నాయి ప్రతి టేబుల్కు అన్నట్టు. ఇదంతా కూడా కౌంటింగ్ జరిగేది కంప్లీట్గా ఎలక్షన్ కమిషన్ అనేది అబ్జర్వ్ చేస్తుంటుంది ఆన్లైన్లో. ప్రతి ఈవీఎం కూడా సీసీ కెమెరా అబ్జర్వేషన్లో ఉంటుంది. మనం చూస్తున్నాం రౌండ్గా మొత్తం 14 టేబుల్ అరేంజ్ చేస్తారు. 14 టేబుల్లకు 14 సీసీ కెమెరాలు పెట్టారు. పక్కన ఇంకో కాన్స్టిట్యున్సీ ఉంది ఒకటి, అక్కడ కూడా మించిన స్ట్రాంగ్ రూము పక్కన ఉంది. ఇప్పుడు అక్కడ కూడా చూద్దాము. మనము ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్ వద్దకు వెళ్తున్నాము. ఆ స్ట్రాంగ్ రూమ్లో ఇప్పుడు ఈవీఎంలు పెడతారు. ఆ పక్కన ఉంది స్ట్రాంగ్ రూము. అక్కడ స్ట్రాంగ్ రూమ్ నుంచి ఈవీఎంలు తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ ఉంది, Banswada assembly constituency strong room. ఇది Banswada assembly constituency strong room. ఈ స్ట్రాంగ్ రూమ్లో ఇవన్నీ కూడా ఈవీఎంస్ ఇందులో సెట్ చేస్తారు కంప్లీట్గా. పోలింగ్ స్టేషన్ నెంబర్ 1 నుంచి ఇట్లా కంప్లీట్గా ఈ రకంగా ఆ ఈవీఎంస్ అన్నిది కూడా తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అవన్నిటిని భద్రపరుస్తారు. సీసీ కెమెరాలు కూడా ఇందులో 4 వైపులా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు కంప్లీట్గా. ఇందులో ఉన్న ఈవీఎంస్ అన్నీ కూడా భద్రపరిచేసి 4 వైపులా 4 సీసీ కెమెరాలు ఉన్నాయి మనకు. ఈ రూమ్ సరిపోకుంటే ఇంకొక రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే పోలింగ్ స్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బాన్సువాడకి పక్కన ఇంకోటి ఉంది, అటు పక్కన చూస్తాం. ఇక్కడ Banswada assembly constituency polling station 117 నుంచి 258 వరకు ఇందులో నుంచి ఇది ఫుల్ స్ట్రాంగ్ రూము. ఇక్కడ ఈవీఎంలు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు పోలింగ్ స్టేషన్ల నుంచి అన్నీ కూడా బయలుదేరాయి, అవన్నీ కూడా ఇక్కడ భద్రపరుస్తారు. వీటికి సంబంధించిన గార్డ్ రూమ్ సపరేట్గా ఉంది. సెంట్రల్ సంబంధించిన పోలీస్ గార్డ్ రూమ్ ఉంది ఇక్కడ. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ అబ్జర్వర్ ఏదైతే ఎలక్షన్ అబ్జర్వర్ ఉందో, ఎలక్షన్ కౌంటింగ్ అబ్జర్వర్ రూమ్ ఇది. అక్కడ ఇదేమో గార్డ్ సంబంధించిన గార్డ్ రూమ్, సీలింగ్ రూమ్. ఇక్కడ గార్డ్కి సంబంధించింది అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి, అవన్నీ కూడా భద్రపరుస్తారు. ఇది కౌంటింగ్ అబ్జర్వర్ ఛాంబరు. ఇక పక్కన మరో నియోజకవర్గం ఉంది, ఆ నియోజకవర్గం కూడా మీకు వివరిస్తా. ఇట్లా వాళ్ళు ఈ రకంగా అనుమతిస్తారు కౌంటింగ్ ఏజెంట్స్ని, తర్వాత మీడియా పర్సన్స్ని ఈ రకంగా అనుమతిస్తారు. వాళ్ళు ఈ రకంగా వచ్చేసి లోపలికి వెళ్తారు. ఇట్లా లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఇట్లా లోపలికి వెళ్తారు అట్లా. ఇక ఇది బాన్సువాడకు సంబంధించిన అప్డేట్స్ ఇది. ఇక బోధన్ కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఎట్లా ఉంది, అది కూడా ఎక్కడ ఏర్పాటు చేశారనేది చూపిస్తా. ఇదంతా కూడా పాలిటెక్నిక్లోనే సపరేట్ సపరేట్ బిల్డింగ్లలో ఒక్కొక్క బిల్డింగ్లో 2 కాన్స్టిట్యుయెన్సీలకు సంబంధించిన కౌంటింగ్ ఏర్పాట్లు అనేటివి జరుగుతూ ఉన్నాయి. కెమెరా పర్సన్ నాగరాజ్తో శ్రీనివాస్, కే.